హాయ్ అండి, నమస్తే. Welcome back to Shylaja's kitchen. నేను మీ శైలజ. ఈరోజు వీడియోలో బియ్యంపిండితో మంచి రుచికరమైన snack recipe చూపిస్తానండి. ఫస్ట్ టైం ట్రై చేసినా సరే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. దీని ప్రిపరేషన్ అంటే వీడియోలకు వెళ్ళి చూసేయండి. ముందు వెడల్పాటి మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు సొరకాయ తురుము తీసుకోండి. ఇక్కడ నేను సొరకాయ తురుము తీసుకున్నాను కదా, ఈ సొరకాయ ప్లేస్లో మీరు కావాలంటే క్యారెట్ తురుమును కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోనే ఒక పావు కప్పు వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయలను కూడా తీసుకోండి. ఒక 2 పచ్చిమిరపకాయలను ఇలా రోట్లో కచ్చపచ్చగా క్రష్ చేసి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇందులో పచ్చెనగపప్పు వేసుకోవాలండి. ఈ పచ్చెనగపప్పుని నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్నాను. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసేయండి. గుప్పెడంత కరివేపాకుని కూడా వేసేసేయండి. ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులను కూడా వేసుకోండి ఫ్రెండ్స్. ఇందులో నువ్వుల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్రని, మీ రుచికి సరిపడా ఉప్పుని వేసేసేయండి. ఉప్పు ఎక్కువగా పట్టదండి, ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది. అలానే కలర్ కోసం పావు టీ స్పూన్ వరకు పసుపుని, ఇక్కడ నేను కారం వేసానండి ఒక పావు టీ స్పూన్ వరకు. మీకు నచ్చితే వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్వాలేదు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులోనే 1.5 కప్పుల వరకు పొడి బియ్యం పిండి తీసుకోండి. 1.5 కప్పుల పిండి మనకు కరెక్ట్గా సరిపోతుందండి. ఇన్ కేస్ మీకు పిండి కొంచెం లూజ్గా అనిపిస్తే తర్వాత వేసుకోవచ్చు. ఇందులో వాటర్ అస్సలు వేయకూడదండి. మనము సొరకాయ వేసాం కదా, ఆ చెమ్మతోనే మనకు వాటర్ సరిపోతుంది. ఒకవేళ మీకు పిండి కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం 1-2 టేబుల్ స్పూన్ల వాటర్ని చిలకరించుకోండి, కానీ ఎక్కువగా వాటర్ వేయకండి. పిండి చూసారా, ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ మనం వెంటనే వీటిని సర్వ పిండిలా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకోండి ఫ్రెండ్స్. ఈ ప్యాన్కి కొంచెం ఆయిల్ అప్లై చేసేసేయండి. ఆయిల్ అప్లై చేశాక మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, ఈ పిండిని కొంచెం అందులో ఒక బాల్ సైజ్ అంత పిండి తీసుకొని వీడియోలో చూపించినట్టుగా ఇలా సమానంగా స్ప్రెడ్ చేసుకోండి. దీన్ని మరీ పల్చగా స్ప్రెడ్ చేసుకోకండి, అలానే మందంగా కాకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా ప్రెస్ చేసుకోండి. నెక్స్ట్ దీనికి ఇట్లా హోల్స్ పెట్టుకోవాలండి. ఇలా హోల్స్ పెట్టడం వలన మనకు sarva pindi చక్కగా కాలుతుంది. ఈ హోల్స్లో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోండి, మనకు కింద మాడిపోకుండా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్నాక దీన్ని తీసుకెళ్ళి మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ని ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకోండి ఫ్రెండ్స్, ఆయిల్ కొంచెం హీట్ అయ్యే వరకు. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మంట లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ దీన్ని మనం బాగా కాల్చుకోవాలి. దీనిపై మూతను పెట్టేసుకొని కాల్చుకోండి. ఇది కాలేలోపు మనం మరొకటి ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం ఒక దోశ పెనం తీసుకున్నాను నేను. ఈ దోశ పెనాన్ని 1కి 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్నాక మనం ముందు ప్యాన్లో ఎలా అయితే ప్రిపేర్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా కొంచెం పిండి తీసుకొని ఈ పెనం మీద కూడా ఇలా బాగా స్ప్రెడ్ చేసుకోండి. ఈ పెనాన్ని కూడా స్టవ్ మీద పెట్టేసి బాగా కాల్చుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కాల్చుకుంటున్నాం కదా, దీన్ని మరొక వైపు ఫ్లిప్ చేసుకొని బాగా కాల్చుకోవాలండి. అటు ఇటు బాగా కాలాక మనం దీన్ని పెనం మీద నుంచి తీసేయడమే. మనం ప్రిపేర్ చేసుకున్న పిండితో అన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకొని సర్వ్ చేసుకోండి ఫ్రెండ్స్. వేడి వేడిగా సర్వ్ చేస్తే మెత్తగా టేస్టీగా చాలా చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మంచి రుచిగా ఉంటాయి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.